Gujarat రాష్ట్రం అహ్మదాబాద్లో గురువారం ఘోర విమాన ప్రమాదం సంభవించింది. సరిగ్గా మధ్యాహ్నం 1:45 AI-171 number గల Air India విమానం కుప్పకూలింది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్లాల్సిన Air India విమానం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి సరిగ్గా 1:39 బయలుదేరింది. ఆ తర్వాత కేవలం 5 నిమిషాల్లోనే ఎయిర్పోర్ట్ సమీపంలోని మెగాని నగర్ గేడాకేసర్ క్యాంప్ ప్రాంతంలో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అది కూడా దురదృష్టవశాత్తు మెడికల్ కాలేజీ విద్యార్థులు ఉంటున్న బహుళ అంతస్తుల హాస్టల్ భవనంపై కూలడం మరింత బాధాకరం. అది మధ్యాహ్నం సమయం కావడంతో పైన ఫ్లోర్లో ఉన్న క్యాంటీన్లో మెడికల్ కాలేజీ విద్యార్థులు భోజనం చేస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే విమానం నుంచి భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. దీంతో ఆ ప్రాంతం అంతా దట్టమైన పొగలు వ్యాపించాయి. సుదూర ప్రయాణం కావడంతో ఇంధనం భారీగా ఉండడంతో ప్రమాదం తీవ్రత మరింతగా పెరిగింది. విమానం నుజ్జు నుజ్జు అయి ముక్కలు ముక్కలుగా విడిపోయి పడింది. విమానం కూలిన భవనం కూడా కూలిపోయింది. విమానం టైర్లు భవనంలోకి చొచ్చుకుపోయి కనిపిస్తున్నాయి. ఈ దారుణ ఘటన చూస్తే మనసును కలిచివేస్తుంది. కాగా ప్రమాదం సమయంలో విమానంలో 230 మంది ప్రయాణికులతో పాటు 12 మంది సహాయక సిబ్బంది కూడా ఉన్నారు. అంటే మొత్తం విమానంలో 242 మంది ఉన్నారు. ప్రయాణికుల్లో గుజరాత్ మాజీ సీఎం Vijay Rupani కూడా ఉండడం గమనార్హం. 230 మంది ప్రయాణికుల్లో అత్యధికంగా భారతదేశానికి చెందిన వారు 169 మంది ఉండగా, బ్రిటన్కు చెందిన వారు 53 మంది, పోర్చుగీస్కు చెందిన వారు 7, కెనడాకు చెందిన వారు ఒకరు ఉన్నారు. అలాగే 230 మందిలో 219 మంది పెద్దవాళ్ళు ఉండగా 11 మంది పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్లల్లో ఇద్దరు పాలు తాగే పసివాళ్ళు కావడం మరింత బాధ కలిగించే అంశం. అయితే విమానంలో ఉన్న 242 మంది అంటే అందరూ చనిపోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే పలు మీడియా సంస్థలు కూడా విమానంలోని అందరూ చనిపోయినట్టుగా చెబుతున్నాయి. కానీ ఈ వీడియో చేసే సమయానికి దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. వీరితో పాటు విమానంలో ఉన్న గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి Vijay Rupani కూడా మరణించినట్టుగా తెలుస్తుంది. దీనిపై కూడా వీడియో చేసే సమయానికి అధికారిక ప్రకటన రాలేదు. ప్రమాదం జరిగిన వెంటనే సంఘటన స్థలంలో సహాయక చర్యలు ప్రారంభించారు. గాయపడిన వారిని ఆసుపత్రులకు తరలించారు. ఈ వీడియో చేసే సమయానికి 150 మంది వరకు చనిపోయినట్టుగా అధికారిక ప్రకటన వచ్చింది. అయితే విమానం మెడికల్ కాలేజీ హాస్టల్ భవనంలోని క్యాంటీన్పై కూలడంతో ఆ సమయంలో భోజనం చేస్తున్న 20 మంది మెడికల్ విద్యార్థులు కూడా మరణించినట్టుగా తెలుస్తుంది. ప్రమాదం తర్వాత క్యాంటీన్లో భోజనం చెల్లాచెదురుగా పడి ఉండడం, శవాలు కుప్పలు కుప్పలుగా పడి ఉండడం చూస్తే తీవ్ర భావోద్వేగంతో కన్నీళ్లు ఆగలేదు. దీనిని బట్టి మెడికల్ విద్యార్థులతో కలిపి మొత్తం ఈ ప్రమాదంలో 262 మంది చనిపోయే అవకాశాలున్నాయి. దీంతో దాదాపు 3 దశాబ్దాల క్రితం అంటే 1996 తర్వాత మన దేశంలో జరిగిన అతిపెద్ద విమాన ప్రమాదం ఇదే అని చెప్పుకోవాలి. 1996లో హర్యానాలో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో ఏకంగా 349 మంది ప్రాణాలు కోల్పోయారు. కాగా ప్రమాదానికి గురైన Air India కు చెందిన white body Boeing 787 Dreamliner విమానం 11 ఏళ్లుగా సేవలు అందిస్తుంది. 2014లోనే ఈ విమానాన్ని Air India కొనుగోలు చేసింది. అంటే విమానం కూడా పాతది ఏం కాదు. ఈ విమానంలో 300 మంది వరకు ప్రయాణించవచ్చు. ఈ విమానం నాన్ స్టాప్గా 13,500 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. కాగా ప్రమాదానికి ముందు విమానం టేకాఫ్ అయ్యాక మోటార్ 200 ఫీట్ల ఎత్తు వరకు వెళ్ళింది. ఆ తర్వాత 625 ఫీట్ల ఎత్తు వరకు వెళ్ళాక విమానం నియంత్రణ కోల్పోయింది. దీంతో సిగ్నల్స్ కూడా పోయాయి. ఈ క్రమంలో 475 ఫీట్ల వేగంతో భూమి వైపు దూసుకొచ్చి మోటార్ చెట్టును ఢీకొట్టి ఆ తర్వాత భవనంపై కూలినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రమాదంపై Director General of Civil Aviation అంటే DGCA స్పందించింది. విమానం ప్రమాదానికి గురైన సమయంలో కెప్టెన్గా సుమిత్ సబర్వాల్, ఫస్ట్ ఆఫీసర్గా క్లైవ్ కుండల్ వ్యవహరించినట్టు తెలుస్తుంది. కాగా సుమిత్కు ప్రధాన పైలట్గా పనిచేసిన అనుభవం 8,200 గంటలకు పైగా ఉంది. అలాగే కో పైలట్కు 1,100 గంటల పని అనుభవం ఉంది. కాగా ఈ విమానం ఎయిర్పోర్ట్లోని రన్వే 23 నుంచి బయలుదేరింది. విమానం టేకాఫ్ అయిన వెంటనే సమీపంలోని ఏటీసీకి మేడే కాలిచ్చింది. కానీ దీని తర్వాత విమానం ఏటీసీకి ఎటువంటి సిగ్నల్ ఇవ్వలేదు. విమానం బయలుదేరిన కొన్ని సెకండ్ల తర్వాత విమానం విమానాశ్రయం ప్రాంగణం వెలుపల పడిపోయింది. అసలు మేడే కాల్ అంటే ఏమిటంటే, ఏదైనా విమానంలో మేడే కాల్ అనేది విమానం తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రయాణికులు లేదా సిబ్బంది ప్రాణాలకు ముప్పు ఉన్నప్పుడు పైలట్ ఇచ్చే అత్యవసర సందేశమే ఈ మేడే కాల్. విమానం ఇంజన్ పనిచేయకపోవడం, విమానం మంటల్లో చిక్కుకోవడం, గాలిలో ఢీకొనే ప్రమాదం లేదా హైజాక్ వంటి పరిస్థితి వంటివి జరిగినప్పుడు ఈ మేడే కాల్ ఇస్తారు. ఈ కాల్ ద్వారా ఏ పైలట్ అయినా విమానానికి తక్షణ సహాయం అవసరమని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సమీపంలోని విమానాలకు తెలియజేస్తాడు. విమానం రేడియోలో 3 సార్లు మేడే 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 అని చెప్పబడుతుంది. తద్వారా ఇది జోక్ కాదని నిజమైన సంక్షోభం అని స్పష్టమవుతుంది. అయితే ఇలా Air India విమానం ఎందుకు ఇంత హఠాత్తుగా కూలిపోయింది, ఇంత దారుణమైన ప్రమాదం జరగడం వెనుక కారణం ఏమై ఉంటుందనే అంశంపై నిపుణులు విశ్లేషణలు అందిస్తున్నారు. అహ్మదాబాద్ విమానాశ్రయం సమీపంలో కూలిపోయిన Air India విమానం టేకాఫ్కు సరైన వేగాన్ని చేరుకోవడానికి ముందు పక్షి ఢీకొని ఉంటుందని, అందువల్ల ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. విమానం ఒక్కసారి కుప్పకూలిపోవడానికి పక్షి లేదా పక్షులు ఢీకొనడమే కారణమై ఉంటుందని వారు చెబుతున్నారు. ఇలాంటిది జరగకపోతే విమానం ఇలా హఠాత్తుగా కిందికి దిగిపోదని వారు స్పష్టం చేస్తున్నారు. వేల గంటల అనుభవం ఉన్న పైలట్ విమానాన్ని ఇలా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసేందుకు ప్రయత్నించే అవకాశాలు కూడా లేవంటున్నారు. ఇదే అంశంపై మాజీ senior pilot captain Saurabh Bhatnagar ఎన్డీటీవీతో మాట్లాడుతూ, ఇది ప్రాథమికంగా అనేక పక్షులు విమానాన్ని ఢీకొట్టిన కేసులాగా కనిపిస్తుందని అన్నారు. దీనిలో 2 ఇంజన్లు శక్తిని కోల్పోయాయని, టేకాఫ్ పరిపూర్ణంగా ఉన్న గేర్ను పైకి లేపడానికి ముందు విమానం కిందికి దిగడం ప్రారంభమైందని తెలిపారు. ఇది ఇంజన్ శక్తిని కోల్పోయినప్పుడు లేదా విమానం లిఫ్ట్ జరగడం ఆగిపోయినప్పుడు మాత్రమే జరుగుతుందని వెల్లడించాడు. వీడియో ఫుటేజ్ను గమనిస్తే Air India విమానం టేకాఫ్ అయ్యే సమయంలో ఎటువంటి ఇబ్బందులకు గురికాలేదని తెలుస్తుంది. విమానం నియంత్రిత పద్ధతిలోనే కూలిపోయిందని ఆయన తెలిపారు. పైలట్ మేడే కాల్ ఇచ్చాడని, అంటే ఇది ఒక విపత్కర పరిస్థితి అని అర్థమని ఆయన తెలిపారు. అయితే సమగ్ర విచారణ తర్వాతే ఈ ప్రమాదానికి గల నిర్దిష్టమైన కారణం ఏంటనే విషయం బయటపడుతుంది. ఇక ఈ వీడియోకు ఒక లైక్, కామెంట్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.